శ్రీ ఆస్ట్రాలజీ ఈరోజు రాశి ఫలాల్లో తులారాశి వారికి గోచార రీతిగా శుభ అశుభ ఫలితాలు పూర్తిగా వివరించబడను. ఈరోజు శుభదినం, సూర్య ఉదయమే శుక్రవారం. ఈ శుక్రవారం ఒక ప్రత్యేకమైనది, చాలా సంతోషకరంగా ఉంటుంది. కుటుంబం అంతా సంతోషంగా చాలా వరకు ఆనందకరమైన సన్నివేశాలను గుర్తించుకొని ఈరోజు ఒక పండుగ వాతావరణంగా కుటుంబంలో అందరూ కలిసి ఒకే నిర్ణయం ద్వారా అడుగులు వేయడం చాలా శుభకరంగా ఉంటుంది. ఈ రోజుటికి ప్రత్యేకంగా తులారాశి వారికి అదృష్టం అనేది ప్రారంభమైనది. యోగంలో ప్రత్యేక యోగాలు అనేది ప్రతి గ్రహాల్లో ఉంటుంది. అలాగే చంద్రుడు ధనస్థానంలోకి కుటుంబ స్థానానికి రావడం చాలా శ్రేయస్కరం. ఎప్పుడైనా కానీ చంద్రుడు వాక్స్థానంలోకి వచ్చినప్పుడు మనం ఎదుటి వాళ్ళకి ఇచ్చిన వాగ్దానాన్ని మనం నెరవేర్చడం, మనకు పేరు ప్రతిష్టలు అనేది వస్తాయి. అలాగే మనం ఎదురు చూడని కొన్ని సన్నివేశాల్లో డబ్బులు రావాలని ఎప్పటి నుంచో చాలా రోజులుగా కష్టాలు పడుతున్నాం, ఆర్థికంగా చాలా బాధలు పడే వారికి ఈరోజు ఏదో ఒక రూపంలో ధనం అనేది ఖచ్చితంగా రావడానికి అవకాశం ఎక్కువగా ఉంది. ఎందుకంటే నక్షత్రాధిపతి అయిన శని భగవానుడు పంచమ రాశిలో సంస్థానంలో ఉండి బలం చేకూరుస్తూ శుక్రుడితో కలయిక ద్వారా మనకు అనుకూలమైన ఫైనాన్స్ కారకుడి యొక్క బలం పెరుగుతుంది. అలాగే ఈరోజు మనకు దైవ అనుగ్రహ పూజల్లో లక్ష్మీ నరసింహస్వామిని పూజించడం వల్ల ప్రత్యేకమైన విజయాలు మీకు సొంతమవుతాయి. ఆరోగ్యపరమైన విషయాల్లో మెరుగైన ఫలితం ఉంటుంది. అలాగే శత్రువుల విషయాల్లో చాలా వరకు మీకు ఇబ్బందులు లేకుండా మీరు ఉండగలుగుతారు. అలాగే ఈరోజు ఒక శుభగ్రహం మళ్ళా నాలుగవ స్థానానికి వెళ్ళడం అత్యంత అదృష్టమైన దినంగా మనం చెప్పుకోవచ్చు. శుభగ్రహాధిపతి అయిన నాలుగవ స్థానం మకర రాశిలో సూర్యుడు ఉండడం, అలాగే సూర్యుడి పైన అంగారకుడు వీక్షణ పడడం, ఆ సూర్యుడితో బుధుడు కలిశారు. అంటే బుధగ్రహం ధనుసు రాశిలో నుంచి మకర రాశిలో సూర్యుడితో స్నేహితం చేశారు. భాగ్యాధిపతి లాభాధిపతి ద్వితీయ గ్రహంగా మకరంలో ఉంటే అత్యంత అదృష్టం అనేది చెప్పబడుతుంది. దీనివల్ల ఎటువంటి లాభాలు కలుగుతుందంటే ధనం వృద్ధిగా పెరగడం, వ్యాపార రంగంలో అభివృద్ధి ఎక్కువ స్థాయికి ఎదగడానికి అవకాశం ఉంటుంది. స్థిరాస్తుల విషయాల్లో డబ్బులు రెట్టింపు సంఖ్యలో ప్రారంభమవుతుంది. కొత్త ఇంటి నిర్మాణానికి కావలసిన డబ్బులు కూడా సమకూర్చుకోవడానికి ఉపయోగపడుతుంది. గవర్నమెంట్ ఉద్యోగస్తులకి ప్రత్యేకమైన సూచనలు, అలాగే అధికారం అనేది కలగడం, రాజకీయ రంగంలో ఉన్నవారికి పేరు ప్రతిష్టలు అనేది పెరుగుతుంది. అలాగే రైతాంగానికి సంబంధించిన విషయాల్లో ఎప్పుడైనా ఉత్తరాయణములో ప్రారంభిస్తున్న వాళ్ళు చేసే పంటలు, వాళ్ళు చేసే విషయాలలో ఈ బుధగ్రహం తోడవ్వడం వల్ల అన్ని వాళ్ళకు కావలసిన ధనం ఖచ్చితంగా వాళ్ళు కోరుకున్నంత మంచి స్థాయిలో డబ్బులు అనేది రావడం వల్ల ఆ రైతు అనే వ్యక్తి నష్టపోకుండా ఈ గ్రహాలు సహకారం అందిస్తాయి. అందువల్ల తులారాశి వారు ధైర్యంగా పంటలు మీరు ప్రత్యేకంగా దృష్టి పెట్టి దాన్ని కొనసాగించడానికి ప్రయత్నించండి. బాధపడాల్సిన అవసరం లేదు. ఈరోజు చిగురించిన ఈ పంట ఎప్పటికీ మీ జీవితంలో ధనానికి సంబంధించిన లోటులు ఎన్ని ఉన్నా అది తీర్చగలిగే ఈ పంట ఉండబోతుందని చెప్పబడుతుంది. అలాగే ఈరోజు ప్రత్యేకమైన గ్రహాలలో తులారాశి వారికి ద్వితీయ గ్రహ కూటమి కలగడం వల్ల అదృష్టం అనేది ప్రేమ, అనురాగం, కుటుంబంలో కలతలు కొద్ది కొద్దిగా తగ్గడం, అలాగే చిత్తా నక్షత్రం వారికి ప్రత్యేకంగా అదృష్ట దినంగా ప్రారంభమైనది. కష్టాలలో నుంచి బయటపడుతూ వస్తున్నారు. రాబోయే రోజుల్లో మీకు భూ తగాదాల నుంచి బయటపడతారు. ప్రేమ విషయాల్లో ఇబ్బందులు కలిగించిన వాళ్ళు మళ్ళీ చిగురిస్తుంది ప్రేమ. అలాగే ఉద్యోగంలో మానసిక ఒత్తిడితో ఇబ్బందులు పడుతున్న వారు తిరిగి కోలుకునే అవకాశం ఉంటుంది. ప్రత్యేకంగా చాలా వరకు ఈ చిత్తా నక్షత్రం 3, 4 పాదాలు విజయ అవకాశాలు ఎక్కువగా ఉంది. అలాగే స్వాతి నక్షత్రం 4 పాదాలకు ప్రత్యేకమైన అదృష్ట యోగం అనేది ప్రారంభమైనది. వీళ్ళు ఈరోజు ప్రత్యేకంగా వీళ్ళ కుటుంబ సభ్యులతో సంతోషంగా గడుపుతారు. బయట వ్యక్తులకి సహాయ సహకారాలు అందిస్తారు. వాళ్ళు చేసే వృత్తిపరమైన విషయాల్లో అభివృద్ధి కనబడుతుంది. ధనానికి సంబంధించిన లోటుని తీర్చడం, బకాయిలు తీర్చుకోవడానికి ఎక్కువ ప్రయత్నిస్తారు. ఎక్కడైనా గొడవలు, మానసికంగా చేసిన కొన్ని తప్పిదోవలని సరి చేసుకొని ముందుకు పోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలాగే విశాఖ నక్షత్రం 3 పాదాలలో ప్రత్యేకంగా ఒక ఉద్యోగంలో కానీ, అలాగే రాజకీయ రంగంలో కానీ, వ్యాపార రంగంలో కానీ మీ అభివృద్ధిని మీరు చూడబోతున్నారు. ఇంకా రాబోయే రోజుల్లో మీ సాయశక్తులు మీరు కష్టపడిన కొన్ని విషయాలలో విజయం పొందడం, అలాగే మీరు చిరకాల కోరికలు నెరవేరే అవకాశాలు ఎక్కువగా ఉంటుంది. అందువల్ల ప్రత్యేక దృష్టి పెట్టి మీ యొక్క పనుల్లో శక్తివంతంగా కష్టపడితే మీ విజయం మీ సొంతం అవడానికి అవకాశాలు ఎక్కువగా ఉంది. ఈరోజు గవర్నమెంట్ ఉద్యోగస్తులకి ప్రత్యేక సూచనలు చాలా బలంగా ఉంటాయి. వాళ్ళ అధికారాన్ని వాళ్ళు కైవసం చేసుకుంటారు. పై అధికారులు సహకారం అందిస్తుంది. అలాగే గవర్నమెంట్కి సంబంధించిన కొత్త యొక్క ఆలోచనల ద్వారా వీళ్ళ పనుల యందు విజయం పొందుతూ ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. IT రంగంలో ఉన్న వారికి నూతన ఉత్సాహంతో, ఉత్తేజంతో ఎన్నో రోజులుగా ఎదురు చూస్తున్న కొన్ని విషయాలలో అభివృద్ధి అనేది ఖచ్చితంగా కనబడుతుంది. ఈరోజు మీరు మార్పు కలగాలి అనుకున్న వారికి స్వాగతిస్తున్న గ్రహాల ద్వారా మీరు ప్రత్యేక దృష్టి పెట్టి ముందుకు వెళ్ళొచ్చు. ప్రత్యేకమైన ఆలోచనలతో చేయడం వల్ల విజయం పొందగలుగుతారు. ఎక్కువ ఇబ్బందులు పడుతున్న వారికి కూడా ఉపశమనం అనేది కూడా కలగడం జరగబోతుంది. అలాగే విద్యార్థులారా, మీరు ప్రత్యేక దృష్టి మీ యొక్క పరీక్షల యందు విజయం పొందడానికి చాలా కష్టపడే యోగం అనేది ప్రారంభమైంది. మీకు అదృష్టం అనేది గ్రహాల రీతిగా సహకారం అందడం వల్ల విద్యార్థులకు ప్రత్యేకమైన విజయ అవకాశాలు ఎక్కువగా ఉంటుంది. స్త్రీలకి కుటుంబంలో నూతన ఉత్సాహంతో తల్లిదండ్రుల యొక్క సహకారం ద్వారా కుటుంబం అంతా సంతోషంగా ఉండడం, మేనమామ యొక్క వర్గీయుల ద్వారా కుటుంబంలో పెళ్లి సంబంధాలు కుదుర్చుకోవడం, బంధువుల్లోనే ఎక్కువ మంది వాళ్ళ పెళ్లి సంబంధాలు కుదుర్చుకునే అవకాశాలు కూడా ఉంటుంది. ఆత్మీయతతో పలకరింపుల ద్వారా కుటుంబం అంతా సంతోషకరంగా గడపడానికి మొట్టమొదట ఈ ద్వితీయ గ్రహాలు సహకారం అందిస్తూ ముందుకు తీసుకొని వెళ్తుంది. అలాగే చిరకాల కోరికలు నెరవేరే రోజుగా ఈరోజు ప్రారంభించబడినది. అలాగే ఈరోజు ప్రత్యేకంగా అమ్మవారి గుడికి వెళ్ళి దైవ దర్శనం చేసుకున్న వారికి ఆరోగ్యపరమైన విషయాల్లో ఇబ్బందులు, మానసిక ఒత్తిళ్లు తగ్గుతాయి. కుటుంబపరమైన విషయాల్లో భార్యాభర్తల్లో ఐకమత్యం పెంపొందించుకొని కుటుంబపరమైన పిల్లలు వాళ్ళ భవిష్యత్తు ప్రణాళికని అంచనాలు వేసుకొని ముందుకు పోయే అవకాశం ఈరోజు ప్రత్యేకమైన రోజుగా చెప్పుకోవచ్చు. Astrok sudhakar YouTube ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. ప్రత్యేకంగా ఏఐ టెక్నాలజీ ద్వారా మనం ప్రత్యేకంగా ప్రతి గ్రహం, నక్షత్రం, రాశి అన్నీ సంపూర్ణంగా డిగ్రీల ద్వారా ఈ గోచార ఫలితం అనేది సంపూర్ణంగా వివరించబడుతున్నది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.